అందరికీ నమస్కారం. ఈ 2024 సంవత్సరంలో తులా రాశి వారి ఫలితాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తులా రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ 2024 సంవత్సరం తులా రాశి వారికి శని పంచమ స్థానంలో అనుకూలంగా వ్యవహరించడం, ఆరవ స్థానంలో కేతువు అనుకూలత ఉన్నప్పటికీ జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు కళత్రములో, మే నుండి డిసెంబర్ వరకు గురుడు అష్టమంలో సంచరించడం వల్ల ఈ సంవత్సరం తులారాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్య విషయాల యందు జాగ్రత్తలు వహించాలి. 2024లో ప్రథమార్థంలో అన్ని విధాలుగా అనుకూలిస్తాయి. ద్వితీయార్థంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఆరోగ్యము, కుటుంబ విషయాల పరంగా కొంత ఇబ్బందులు కలుగుతున్నాయని పండితులు చెబుతున్నారు. ఉద్యోగస్తులకు 2024లో మధ్యస్థ ఫలితాలు కలిగిస్తుంది. ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిళ్లు కొంత ఇబ్బందిని కలిగిస్తాయి. వ్యాపారస్తులకు కొంత కష్టంతో కూడిన సమయం ఇది. రైతాంగము, సినీ రంగాల వారికి ఈ ప్రథమార్థంలో అనుకూలంగాను, ద్వితీయార్థంలో ఇబ్బందికరంగాను గోచరిస్తుంది. స్త్రీలు ఈ సంవత్సరం ఆరోగ్య విషయాలపై ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కుటుంబ సమస్యలు కొంత వేధిస్తాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉంటుంది. మొత్తం మీద తులారాశి వారికి మొదటి 5 నెలలు కొంత అనుకూలంగాను, ఆఖరి 7 నెలలు మధ్యస్థము నుండి చెడు ఫలితాలు ఉన్నట్టు గోచరిస్తున్నాయి. ఇక వీరి ప్రేమ జీవితం కొంత ఇబ్బందులను గురిచేస్తాయి. అష్టమ గురుని ప్రభావం వలన జీవిత భాగస్వామితో లేదా ప్రేమించిన వారితో విభేదాలు, భేదాభిప్రాయాలు కలుగుతాయి. ఎదుటివారు చెప్పే విషయాలను వినడానికి ప్రయత్నించాలని పండితులు చెబుతున్నారు. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు కలుగుతాయి. ఇక తులారాశి వారి ఆర్థిక విషయాలకు వస్తే ఆర్థిక పరంగా ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు గురుబలం ప్రభావం చేత ఆర్థిక విషయాల్లో అనుకూలత కలుగుతుంది. మే నుండి డిసెంబర్ వరకు ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మాత్రం కొంత ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో కుటుంబ అవసరాల కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక కెరీర్, కెరీర్ వీరికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు అధికమవుతాయి. ఇక పని ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులు సమస్యలు కెరీర్ పరంగా కొంత ఇబ్బందులకు గురి చేస్తాయి. కెరీర్ విషయంలో తులారాశి వారు ఈ సంవత్సరం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఏర్పడే సూచన కనిపిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక తులారాశి వారి ఆరోగ్యపరంగా ఈ 2024 సంవత్సరం అంత అనుకూలంగా లేదు. అష్టమ గురుని ప్రభావం వల్ల చికాకులు, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్య సమస్యలు కలగడం మిమ్మల్ని కలిచివేస్తుంది. ఈ 2024 సంవత్సరంలో జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఆరోగ్యపరంగా కొంత అనుకూలత ఫలితాలు ఉన్నాయి. మే నుంచి ఈ సంవత్సరం మే చివరి వరకు, మే నుంచి ఈ సంవత్సరం చివరి వరకు కూడా అష్టమ గురుని ప్రభావం వల్ల ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. ఇక 2024 సంవత్సరంలో తులారాశి వారు పాటించవలసిన పరిహారాలు. తులారాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే గురు దక్షిణామూర్తిని పూజించాలి. ప్రతిరోజు లేదా కనీసం గురువారం అయినా సరే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, గురువారం రోజు శనగలను దానం ఇవ్వడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.